హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సమ్మర్ వచ్చిందంటే చాలు మనం రకరకాల కూల్ డ్రింక్స్ తాగడానికి ఇష్టపడతాం కదా. అలాగా ఈ సమ్మర్లో బయట కొనుక్కొని కూల్ డ్రింక్స్ తాగడం కంటే ఇలాగా ఇంట్లోనే బటర్ మిల్క్ ఇలా చేసుకొని తాగితే శరీరంలో ఉన్న వేడిని తగ్గించడమే కాకుండా చాలా హెల్తీగా ఉంటారండి. ఇంట్లో దొరికే ఈ ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా ఈ బటర్ మిల్క్ని 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తయారీ విధానం ఎలా చేయాలో చూసేద్దాము. హాఫ్ టేబుల్ జీలకర్రని ఇలా వేసి మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. మిక్సీ కంటే కూడా ఈ రోట్లో ఇలా వేసుకొని దంచినా కానీ సరిపోతుందండి. బాగా కొద్దిగా నలిగాక, బాగా దంచాక కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, మీకు కావాలనుకుంటే సాల్ట్ ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ పెరుగులైనా కలుపుకోవచ్చు అండి. దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇలాగా కొంచెం మెత్తగా దంచుకోండి. ఇలా దంచుకున్నాక దీంట్లో కొద్దిగా వాటర్ పోయండి, ఎందుకంటే దానికి ఏం అతుక్కోకుండా నీట్గా మంచిగా వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ పోసి ఇలా చూపించిన విధంగా అనేసి దీని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే కొద్దిగా చెప్పాను కదా, దీన్ని బౌల్లోకి తీసుకున్నాక కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా కలిపెట్టండి. అలాగే ఒక హాఫ్ కప్పు, ఒక ముక్కాలు కప్పు వరకు పెరుగు తీసుకొని దీనిలో విస్కర్ తోటి బాగా కలబెట్టాలండి. ఇది తాగడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పెరుగు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో అలాగే ఈ వేసవిలో మనకి మంచిగా హెల్తీగా ఉండే కూల్ డ్రింక్ అంటే ఇదేనండి, బటర్ మిల్క్. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో అందుకోసం తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా, ఇలాగా మంచిగా తిప్పేసి నేనైతే కుండలో వాటర్ యూస్ చేస్తున్నానండి. ఇలాగ ఐస్ ట్యూబ్స్ కానీ మీరు కావాలంటే కూల్ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ వాటరు. నేనైతే కుండలో నీళ్ళు మాత్రమే యూస్ చేస్తున్నాను, ఐస్ ట్యూబ్స్ కూడా ఏం యూస్ చేయట్లేదు. సో ఇవైతే చాలా చల్లగా ఉంటాయి, కుండలో వాటర్ చాలా హెల్దీ, అందుకోసమని నేను ఇవి ఇలా యూస్ చేస్తున్నాను. సో అలాగే దాంట్లో కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోండి. చూపించిన విధంగా పిండుకొని ఇంకొకసారి ఇసుకతోటి బాగా కలబెట్టుకొని సర్వ్ చేసుకొని తాగేయడమే. చూసారు కదా ఎంత ఈజీగా ఈ సమ్మర్ డ్రింక్ని తయారు చేసుకోవచ్చో. మీలో వేడిని తగ్గించి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, కాల్షియం ఎక్కువ వస్తుందండి. మీకు టైం ఉంటే ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే చూసారు కదా, నచ్చిందా? ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. చూసారా, నేను ఇలాగ కరివేపాకుతోటి కొత్తిమీరతోటి గార్నిష్ చేశానండి. కానీ అంతకంటే టేస్టీగా సూపర్గా ఉన్నాయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video.